అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ కన్నుల్లో నీ రూపమే అరవైవ భాగం. మేఘనా సుహా కిడ్నాప్ అయిన తర్వాత ఎవరు చేశారు అన్నది ఎవరికీ అర్థం కాలేదు. కిడ్నాప్ చేసిన కార్ నెంబర్ని బట్టి ఎక్కడి వరకు వెళ్ళింది కనిపెట్టగలిగారు. కానీ అక్కడి నుంచి మేఘనాని సుహాని హెలికాప్టర్లో ఎక్కడికో తీసుకెళ్లారు. అదంతా చూస్తుంటే పక్కనే ఉన్న సంజయ్కి భయం, బాధ, కన్నీళ్లు వస్తున్నాయి. అరవింద్ మోహన్లో ఎప్పట్లానే ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేదు. వీడియోని పదే పదే చూస్తున్నాడు. విషయం తెలుసుకున్న ఖాళీ వెంటనే పరిగెత్తుకుని వచ్చాడు. బాస్, ఆ డ్రైవర్ కూడా అమ్ముడుపోయాడు అంటూ అరవింద్ చూస్తున్న వీడియోని చూశాడు. నాకు శాతాన్ మీదే అనుమానంగా ఉంది. ఈ హెలికాప్టర్ చిన్నది, వీళ్ళెంతో దూరం వెళ్ళరు. ఆ చుట్టుపక్కల నూట యాభై కిలోమీటర్ల పరిధిలో మాత్రమే ఉండగలుగుతారు. అప్పుడే కిడ్నాపర్ దగ్గర నుండి వీడియో వచ్చిందంటూ శేఖర్ సెల్ నుండి మరో వీడియో వచ్చింది. అందులో మేఘన చాలా గాయపడింది. బుల్లెట్ గాయాలు చాలా బలంగా అయ్యాయి. సుహా పరిస్థితి అర్థం కావట్లేదు. అది చూసి సంజయ్ ఏడ్చేస్తున్నాడు. అరవింద్ ఏం ఆలోచిస్తున్నాడో అర్థం కావట్లేదు. ఆది, కాసేపు ఆగలేకపోయావా? ఖాళీ కంగారు పడుతూ విసుక్కున్నాడు. ఆ పంపిన వీడియోలో చుట్టూ చీకటిగా ఉంది. చాలా జాగ్రత్తలు తీసుకుని ఎవరూ కనిపెట్టలేనంత దూరం తీసుకెళ్ళిపోయాడు. సంజయ్ బాధపడుతూ పిడికిల్ని బిగించాడు. ఐదు నిమిషాల్లో అరవింద్ ఖాళీ హెలికాప్టర్లో ఉన్నారు. మేఘనాని తీసుకెళ్లిన ప్లేస్ వరకు వచ్చి చుట్టూ గమనించటం మొదలుపెట్టారు. ఎక్కడా ఏ చిన్న క్లూ దొరకలేదు. అరవింద్ వెంటనే ఫోన్ తీసుకుని ఎవరికో కాల్ చేశాడు. నీకు మెయిల్ చేశాను, పది నిమిషాల్లో నాకు రిప్లై రావాలి అరవింద్ చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఆ నెంబర్ని ఖాళీకి ఎక్కడో చూసినట్టు అనిపించింది. పది సెకండ్లల్లో అరవింద్కి రిప్లై వచ్చింది. మేఘనాని తీసుకెళ్లిన లొకేషన్ని దిక్కులతో సహా యాక్యురేట్గా చదివాడు. అడ్రస్ విని ఖాళీ ఆశ్చర్యపోయాడు. అసలు అరవింద్ ఎవరికి కాల్ చేశాడు? పది సెకండ్లలో ఆ లొకేషన్ ఎలా తెలిసింది? పూర్తిగా పంపిన వీడియోని చూడాలన్నా పది సెకండ్ల కంటే ఎక్కువే పడుతుంది అని ఆలోచించుకుంటూ ఉండగా ఆ నెంబర్ ఎవరితో గుర్తొచ్చేసరికి షాక్ అయ్యాడు. అది శాతాన్ పర్సనల్ నెంబర్. బాస్ శాతాన్కి కాల్ చేశాడా? అతను కాదా కిడ్నాప్ చేసింది అని మనసులోనే అనుకుంటూ, బాస్ శాతాన్ మాట నమ్మొచ్చా అంటూ అనుమానంగా అడిగాడు. వాళ్ళు కూడా అక్కడికే బయలుదేరారు. అరవింద్ చెప్పేసరికి ఖాళీకి అంతా అయోమయంగా అనిపించింది. కిడ్నాప్ చేసిన బిల్డింగ్లో రాఖీని వాళ్ళెక్కడా అని అతనికి ఎదురుగా ఉన్నతను అడిగాడు. రాఖీకి కొంచెం భయంగా అనిపించింది. వాళ్ళంతా మనతో మాట్లాడడానికి డైరెక్ట్గా వస్తున్నట్టున్నారు అని ఎదురుగా ఉన్నతనికి చెప్పాడు. అతను జనార్దన్, శాతాన్ని పెంచిన అతను. అతనికి శాతాన్ అంటే చాలా ఇష్టం. శాతాన్ తల్లికి జరిగిన అన్యాయం శాతాన్ మర్చిపోయినా సరే అతను రామస్వామి కుటుంబం మీద పగ తీర్చుకోవాలనుకున్నాడు. అందర్నీ చంపేయాలనుకున్నాడు. తలుపుని బలంగా కాలితో తంతు అక్కడి నుండి బయటికెళ్ళిపోయాడు జనార్దన్.
అరవింద్ శాతాన్ ఖాళీ అక్కడ దిగ్గానే కాంపౌండ్ లోపలికి పరిగెత్తుకుంటూ వచ్చారు. బిల్డింగ్ లోపలికి వెళ్ళబోతూ శాతాన్ ఒక్కసారిగా ఆగిపోయి పిడికిలి బిగించి భయంతో ఆగిపోయాడు. అరవింద్ తన్ని దాటుకుని ముందుకు వెళ్ళిపోయాడు. ఇదంతా చూస్తున్న ఖాళీకి విచిత్రంగా అనిపించింది. శాతాన్ భయపడుతున్నాడా? ఆదిని తన కొడుకుని శవాలుగా చూడాల్సొస్తుందేమోనని భయపడుతున్నాడు. ఇది చూసి అరవింద్కి కూడా అర్థమవుతుంది. అసలు బాస్కి శాతాన్ మీద కాకుండా ఆ జనార్దనే ఇదంతా చేస్తున్నాడని ఎలా అనుమానం వచ్చింది? శాతాన్కి ఫోన్ చేయటమేంటి? అడ్రస్ పంపించటమేంటి? ఇద్దరూ కలిసి రావటమేంటి? ఖాళీకి అంతా గందరగోళంగా ఉంది. ముగ్గురూ కలిసి మేఘనాని బంధించిన గది వరకు రాగలిగారు. ఆ పాడైపోయిన బిల్డింగ్ చుట్టూ కొన్ని కిలోమీటర్ల దూరం వరకు పెద్ద అడవిలానే ఉంది. వాళ్ళు ముందుకు నడుస్తూ ఉండగా బాడీగార్డ్స్ లీడర్ శాతాన్ని చూసి వెంటనే వచ్చాడు. మేఘనాని బంధించిన గదికి అటూ ఇటూ బాడీగార్డ్స్ చనిపోయి కనిపించారు. అంతేకాదు, బంధించి తీసుకొచ్చిన వాళ్ళు, తన్ని జాగ్రత్తగా చూసుకోని వాళ్ళు అందరూ చాలా దగ్గర నుండి గన్తో పేల్చటం వల్ల రక్తపు మడుగులో పడిపోయి ఉన్నారు. ఎవరైనా స్పృహలో ఉన్నారేమోనని అరవింద్ ఒకరిని లేపి చూశాడు. వాళ్ళ కింద నుండి రక్తం లావాలా చుట్టూ ప్రవహిస్తుంది. ఏంటిదంతా? శాతాన్ లీడర్ని అడిగాడు. బాస్, వాళ్ళిద్దరినీ చంపేసి శవాల్ని రామస్వామి ఇంటికి పంపించమన్నారు జనార్దన్ సార్. ఇంతలో వాళ్ళు తప్పించుకోవడానికి ప్రయత్నించటం వల్ల వీళ్ళందరికీ ఈ శిక్ష పడింది. లీడర్ అరవింద్ వైపు కోపంగా చూస్తూనే అన్నాడు. ఎవరైనా లోపలికొచ్చారా? అరవింద్ అడిగాడు. తన బాస్ ముందు శత్రువుకి సమాచారం ఇవ్వటం ఇష్టం లేక ఆ లీడర్ ఏమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉన్నాడు. అతను అడిగే ప్రశ్న వినిపించట్లేదా? మేం కాకుండా ఎవరైనా వచ్చారా? శాతాన్ గట్టిగా అడిగాడు. మీరు కాకుండా ఎవరూ లోపలికి రాలేదు, వెళ్ళలేదు బాస్. చుట్టూ కొన్ని కిలోమీటర్ల పరిధిలో మన మనుషులున్నారు. ఎవరైనా వెళ్తే నాకు ఖచ్చితంగా తెలుస్తుంది అంటూ అతను సమాధానమిచ్చాడు. ఎవరూ లోపలికి రాలేదు, వెళ్ళలేదు అంటే వీళ్ళని చంపేసుంటాడా? ఖాళీ భయపడిపోయాడు. అరవింద్ శాతాన్ తమ మనుషుల్ని పిలిపించి చుట్టూ ప్రతి ఇంచు వెతకమని చెప్పారు. అరవింద్ తల్లిదండ్రుల ఇంటి దగ్గర శేఖర్ మంచం మీద నీరసంగా పడుకొనున్నాడు. సుహా గురించి ఎవరైనా ఏమైనా చెప్తారేమోనని ఆరాటంగా ఎదురు చూస్తున్నాడు. మహతి దేవుడి గదిలో కూర్చొని ఏడుస్తూనే ఉంది. శేఖర్ అలికిడి విని గదిలో నుంచి బయటకొచ్చింది. అరవింద్కి ఫోన్ చేసి చూస్తాను, ఒకసారి తీసుకురా అన్నాడు శేఖర్. మహతి ఫోన్ తీసుకురాబోతూ అందులో చివరిగా ఉన్న వీడియోని చూసి, నా మనవడిని చంపేశారు, నా మనవడిని చంపేశారు అంటూ గట్టిగా ఏడుస్తూ కళ్ళు తిరిగి పడిపోయింది. మాలతి భయంగా ఒక పక్కన కూర్చొనుంది. తన తల్లిదండ్రులొచ్చారు. ముందుగా మాలతీకేమైనా అయిందా అని తన తల్లి దగ్గరికెళ్ళి తడిమి తడిమి చూసుకుంది.
మహతీని లేపి మంచం మీద కూర్చోపెట్టి తనకి ధైర్యం చెబుతూ పక్కనే కూర్చున్నారు. మాలతీని చూస్తుంటే మహతీకి కోపం వస్తుంది. మేఘన నా మనవడిని కాపాడి నీ చేతికే ఇచ్చింది. నువ్వెందుకు కారులో కూర్చుని వెంటనే తీసుకెళ్లలేదు? నువ్వే నా బిడ్డని వాళ్ళకు అందించావు. ఉన్న పలంగా లేచి మాలతీని కొడుతూ కింద పడిపోయి ఏడవటం మొదలెట్టింది. శేఖర్ దానికి భయపడిపోయాడు. వెంటనే డాక్టర్కి ఫోన్ చేసి రమ్మని పిలిచాడు. అరవింద్ శాతాన్ మనుషులు ఆ చుట్టుపక్కలే కాదు, ఆ జిల్లాని మొత్తం జల్లెడ పట్టినట్టు గాలించారు. కానీ మేఘనా సుహ ఆచూకీ మాత్రం తెలియలేదు. సెకండ్లు నిమిషాలయ్యాయి, నిమిషాలు గంటలవుతున్నాయి. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. శాతాన్ మేఘనాని గన్ షూట్ చేసిన వీడియోని సోనీకి పంపించి తన ఆరోగ్య పరిస్థితి ఏమైనా అంచనా వేయగలదేమో అని అడిగాడు. బాస్, సుహాని చేతిలో పట్టుకుని గట్టిగా చుట్టేసుకునుంది. తన భుజానికి, కాలికి, పాదానికే కాదు, పొట్టలో కూడా బుల్లెట్ దిగింది. అది సుహాకి తగిలిందో లేదో అర్థం కావట్లేదు. అక్క పరిస్థితి చూస్తుంటే పొట్టలోని ఇంటర్నల్ ఆర్గాన్స్ కూడా చాలా దెబ్బతిన్నట్టే ఉన్నాయి. అలాగే వదిలేస్తే బ్రతికించుకోవటం కష్టమవుతుంది. సోని బాధగా చెప్పలేక చెప్పింది. ముగ్గురు కలిసి ఆ బిల్డింగ్కి చుట్టుపక్కలున్న అడవిలోని పెద్ద పెద్ద చెట్లు, గుహల్లా మూసుకుపోయిన రాళ్ల దగ్గర అంతా వెతుకుతూనే ఉన్నారు. అలసిపోయి ముగ్గురు ఒక చెట్టు కింద కూర్చున్నారు. అరవింద్ శాతాన్ ఒకళ్ళనొకళ్ళు చూసుకున్నారు. మనం వచ్చిన దగ్గర నుంచి బిల్డింగ్ చుట్టుపక్కలే వెతుకుతున్నాము. బిల్డింగ్ని ఒక్కసారి చూశాము. ఒకవేళ వాళ్ళు మళ్ళీ అక్కడికే వెళ్ళుంటే? అరవింద్ అనేసరికి శాతాన్ కళ్ళల్లో మెరుపొచ్చింది. నిజమే బాస్, ఆ బిల్డింగ్లో మనం ఒక్కసారే చూశాము. మన వాళ్ళు ఎవ్వరూ అక్కడ లేకుండా చుట్టుపక్కల వెతుకుతూ ఉన్నారు. అక్కడే ఉండుంటారు. ఖాళీ అంటూనే లేచి బిల్డింగ్ వైపు పరిగెత్తాడు. శాతాన్ అరవింద్ కూడా ఆ బిల్డింగ్లోకి పరిగెత్తి అంతకు ముందు ఉన్న గది వైపు వెళ్ళబోయారు. అప్పుడే వెనకాల నుంచి గొంతు వినపడింది. శాతాన్, నువ్వు కంపెనీని చూసుకోకుండా ఇక్కడికొచ్చి ఏం చేస్తున్నావు అంటూ జనార్దన్ గట్టిగా అరిచాడు. అరవింద్ వెళ్ళేవాడు అక్కడే ఆగిపోయాడు. శాతాన్ వెనక్కి తిరిగి, నేనెందుకొచ్చానో నీకు తెలీదా అని చాలా కోపంగా అడిగాడు. నువ్వు నీ కంపెనీని చూసుకుంటే చాలు, ఈ విషయాలన్నీ నీకు ఇబ్బంది అవ్వకూడదనుకున్నాను. నేనేం చేసినా నీ మంచి కోసమే చేస్తున్నాను. కానీ నువ్వు వేసిన ప్లాన్స్ అన్నిటినీ నాశనం చేస్తున్నావు. వెంటనే నువ్వు నీ కంపెనీకి వెళ్ళిపో. జనార్దన్ మాట విని శాతాన్ ఊపిరందనంత గట్టిగా నవ్వాడు. నాకు ఆదేశాలు జారీ చేస్తున్నావా? ఎవరు నువ్వు? నాకు మేనమామవా? నా తల్లికి అన్నా అని చెప్పుకునే అర్హత నీకుందా? మేఘన వాళ్ళని వెతుకుతూ అప్పుడే అక్కడికొచ్చిన రిషిక్ ఖాళీ పక్కన నిల్చున్నాడు. శాతాన్ జనార్దన్ మాటలు ఇద్దరూ విని ఆశ్చర్యపోయారు. ఏంటి, జనార్దన్ శాతాన్కి మేనమామ? ఎన్ని రోజులు అందరికీ పెంచుకున్న కొడుకు అని చెప్పాడు. శాతాన్, ఒక్క ఆడదాని కోసం నాతో ఇలా మాట్లాడుతున్నావా? మీ అమ్మ ఎలా చనిపోయిందో నీకు గుర్తులేదా? తన ఆత్మ శాంతించాలని అనుకోవట్లేదా?
ఈ మాటని నా చిన్నప్పటి నుండి చెప్తూనే ఉన్నావు. ఇంకేదైనా కొత్తగా ఉంటే చెప్పు శాతాన్ అన్నాడు. అర్థమైంది, ఆ అమ్మాయి కోసం ఎంతకన్నా తెగుస్తున్నావు జనార్దన్ అంటూ వెటకారంగా నవ్వాడు. నేను ఇదివరకే చెప్పాను మేఘనాకి ఏం కాకూడదు అని, తన్నెవ్వరూ ఏమీ చెయ్యకూడదని శాతాన్ చాలా కోపంగా అన్నాడు. ఇప్పుడు శేఖర్ని చూసినప్పుడు ఎంత కోపంతో ఊగిపోయాడో జనార్దన్ మీద కూడా అంతే కోపంగా ఉన్నాడు. ఎప్పుడైతే మేఘనాని జైల్లో చూశాడో తన మనసు చల్లబడింది. అరవింద్ మేఘనా కోసం లోపలికి వెళ్ళబోయాడు. అక్కడే ఉన్న తన బాడీగార్డ్స్ తోటి అతన్ని ఆపండి అంటూ జనార్దన్ అరిచాడు. అరవింద్ వైపు శాతాన్ ఒక అడుగు వేసి అతని మీద ఎవడు చెయ్యేస్తాడో నేను చూస్తాను అంటూ జనార్దన్ వైపు చూశాడు. మామా, నువ్వింకా ముసలోడివైపోయావు, ఇక్కడి నుండి నువ్వు వెళ్ళిపోతే మంచిది శాతాన్ మాట్లాడుతుంటే నేను చెప్పింది చెయ్యండి అంటూ జనార్దన్ అరిచాడు. వీళ్ళింకా నువ్వు చెప్పింది చెయ్యరు, నేనేది చెప్తే అదే చేస్తారు. ఆ ముసలోడిని తీసుకెళ్ళి పక్కన పడేయండి. వెతుక్కోండి, ఏం జరిగినా మూడు నిమిషాలే. ఇది దాటిందంటే నాతో పాటు మీరందరూ చచ్చిపోతారు. నేను పెట్టిన బాంబు పేలటానికి ఇంకా మూడు నిమిషాలే ఉంది. ఆ అమ్మాయినే ఎత్తుక్కుంటారో ఆ బాంబునే ఎత్తుక్కుంటారో. జనార్దన్ని శాతాన్ మనుషులు లాక్కెళ్తూ ఉంటే గట్టిగా అరుస్తూ చెప్పుకుంటూ వెళ్ళాడు. ఇక్కడ కంప్యూటర్ ఉందా? అరవింద్ ఖాళీ వైపు చూస్తూ అన్నాడు. ఖాళీ ఆర్గనైజేషన్లో ఉన్నన్ని రోజులు వాళ్ళ స్థానాలు ఎక్కడెక్కడో తెలుసు. ఇది బయటకు వచ్చేసిన తర్వాత బిల్డింగ్, అందుకే తెలీదు అన్నట్టు తలూపాడు. అవును, ఒక కంప్యూటర్ ఇక్కడే ఉంది, ప్రతి దాని వివరాలు అందులోనే ఉంటాయి అంటూ సాతాన్ కంప్యూటర్ ఉన్న గదిలోకి తీసుకెళ్లాడు. అరవింద్ దాని ముందు కూర్చొని పాస్వర్డ్ ఏంటి కంగారుగా అడిగాడు. శాతాన్ చెప్పడానికి ఆలోచిస్తూ ఇంకా ఏదైనా చెయ్యొచ్చా అంటూ అడుగుతున్నాడు. పాస్వర్డ్ ఏంటి అంటూ గట్టిగా అరిచాడు అరవింద్. తమ బాస్ అరవింద్ చెప్పినట్టు వినటం, తనకి భయపడటం అంతా విచిత్రంగా ఉంది రిషిక్కి ఖాళీకి. టైం చూస్తే నిమిషం దాటింది. బాస్, ఆ పాస్వర్డ్ ఏంటో చెప్పు అంటూ గట్టిగా అరిచాడు రిషిక్. అరవింద్ మొహం చూస్తూ ఇబ్బందిగా మేఘన బర్త్డే డేట్ అంటూ చెప్పాడు. అరవింద్ ఏమీ మాట్లాడలేకపోయాడు. ఎన్నో వేల ముఖ్యమైన విషయాలుండే ల్యాప్టాప్లోని చాలా సిల్లీగా ఒక అమ్మాయి బర్త్డే డేట్ పెడతారా ఖాళీ అంటూ ఆశ్చర్యపోయాడు. అరవింద్ శేఖర్ ఫోన్ని హ్యాక్ చేసి అందులోనున్న అన్ని వీడియోల్ని పక్క పక్కన పెట్టి చూశాడు. దాన్ని జూమ్ చేసి చూస్తుండగా మేఘనా దగ్గరికి ఎవరో వచ్చి కత్తితో బెదిరిస్తూ మేఘనాని లాక్కొని వెళ్తున్నారు. అతని నడుముకి ఎప్పుడూ ఒక సిల్వర్ విజిల్ ఉంటుంది. దాన్ని మేఘన తీసి పట్టుకోవటం గమనించారు. అది చూస్తుండగానే ఖాళీ రిషిక్ బిల్డింగ్ వెనక్కి పరిగెత్తి చాలా క్షుణ్ణంగా వినటానికి ప్రయత్నించారు. చాలా లోతుగా బిల్డింగ్ కింద ఉన్న ఒక గది నుండి విజిల్ వినిపిస్తూ ఉంది. అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్లారు. సుహా ఓపిక లేనట్టు చిన్నగా విజిలూదుతూ ఉన్నాడు.
మేఘన గాయాలతో పడుంది, స్పృహలో లేదు. అరవింద్ ముందాలోచన్ని శాతాన్ మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు. మూడు నిమిషాలు గడిచి చాలాసేపయింది. జనార్దన్ చెప్పింది అబద్ధమని వాళ్ళకి అప్పుడు అర్థమైంది. వెనకాలే అరవింద్ శాతాన్ వచ్చారు. ఎలా ఉంది అంటూ భయంగా ముందుగా వెళ్ళిన ఖాళీని అడిగాడు అరవింద్. శాతాన్ మేఘనాని చూసే ధైర్యం లేక అరవింద్ కంటే ఇంకా వెనక్గా నిలబడి ఖాళీ చెప్పే సమాధానం కోసం కళ్ళు మూసుకుని వింటున్నాడు. బాస్, సుహా క్షేమంగానే ఉన్నాడు. కానీ ఆదినే ఊపిరి తీసుకుంటుందో లేదో అర్థం కావట్లేదు. నాడి చిన్నగా కొట్టుకుంటుంది. ఏ క్షణమైనా అని చెప్పలేక ఆగిపోయాడు. మేఘన ఇప్పుడు మెత్తని వస్తువులా ఉంది. ఎక్కడ పట్టుకున్నా ఏ గాయం ఇంకా బలీయంగా అవుతుందో అర్థం కావట్లేదు. వెంటనే అంబులెన్స్ని పిలిపించారు. దాంతోపాటు హాస్పిటల్ మనుషులు కూడా వచ్చారు. మేఘనని చాలా జాగ్రత్తగా ఫస్ట్ ఎయిడ్ చేస్తూ హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఒక రాత్రంతా వెతికాక మేఘనా సుహా చివరికి దొరికారు. శాతాన్ హాస్పిటల్కి వెళ్ళదలుచుకోలేదు. తన వంతుగా సోనీని పంపించాడు. సుహా మేఘన హాస్పిటల్లో ఉన్నారు అన్న విషయం తెలియగానే శేఖర్ మహతి వెంటనే ఆరాటంగా వచ్చారు. మహతి ఏడుస్తూనే ఉంది. సుహాని చూసేసరికి తను పోగొట్టుకున్న ప్రాణం మళ్ళీ తిరిగొచ్చినట్టు అనిపించింది. కానీ మేఘనా పరిస్థితే అర్థం కావట్లేదు. ఒక పూట వరకు తనకి సర్జరీ చేస్తూనే ఉన్నారు. మహతీకి ఒక్కసారిగా మేఘనా గుర్తొచ్చి, మీరు సుహాని చూసుకుంటూ ఉండండి, ఆ అమ్మాయికి ఎలా ఉందో ఏంటో, నేను కిందకెళ్ళి చూస్తాను అంటూ మేఘన ఉన్న గదికి పరిగెట్టుకుంటూ వెళ్ళింది. మహతి గట్టిగా ఏడుస్తుంది. సంజయ్ ఏడవలేకపోతున్నాడంతే. సుహాని గట్టిగా హత్తుకొని గట్టిగా ఊపిరి పీల్చి వదిలి శేఖర్కి అందించి మేఘనాన్ని చూడటానికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. అరవింద్ సర్వం కోల్పోయినట్టు అలానే కూర్చొనున్నాడు. మధ్యాహ్నం రెండు గంటలు దాటిన తర్వాత కానీ మేఘనాకి చేసే సర్జరీలన్నీ అయిపోలేదు. అప్పటికి డాక్టర్ బయటకొచ్చి, తనకి గాయాలు చాలా ఎక్కువగా అయ్యాయి, మనిషినైతే కాపాడగలిగాం కానీ కోమాలోకి వెళ్ళిపోయింది, ఎప్పుడు బయటకు వస్తుంది మేం చెప్పలేం. ఆ మాట వినగానే అందరూ ఒక్కసారిగా భూమి బద్దలైనట్టు ప్రపంచం స్తంభించినట్టు చూస్తూ ఉండిపోయారు. క్షమించండి, తన ప్రాణాలు కాపాడుకోవటమే గొప్ప అంటూ డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అరవింద్లో కదలిక లేదు, విగ్రహంలా ఉన్నాడు. మేఘనాని ఆపరేషన్ థియేటర్ నుంచి స్పెషల్ వార్డుకి మార్చారు. ఎప్పుడూ చలాకీగా సంతోషంగా ఉండే మేఘన ఇప్పుడు నిస్సారంగా మంచం మీద పడుకునుంది. ఒళ్ళంతా కట్లు, ఊపిరందటానికి మెషిన్ని ఏర్పాటు చేశారు. సంజయ్ చూసి తట్టుకోలేకపోయాడు. వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ ఇలా ఎన్నాళ్ళు అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ భయంగా అడిగాడు.
ఎన్నాళ్ళు అంటే ఏమీ చెప్పలేము. తనకి పొట్ట లోపల ఆర్గాన్స్ అన్నీ బాగా డ్యామేజ్ అయ్యాయి. అవి మళ్ళీ కోలుకోవాలి. తన మనసు గట్టిగా ఉండాలి. బ్రతకాలన్న ఆశ ఉండాలి. మనం ఎంత బాగా చూసుకున్నా ఐదు సంవత్సరాలు పడుతుంది. డాక్టర్ చెప్పింది విని, ఐదు సంవత్సరాలా? అప్పటికైనా మా వదిన మంచిగా అవుతుందా అంటూ ఆశగా అడిగాడు సంజయ్. మీకు నైంటీ ఫైవ్ పర్సెంట్ నమ్మకాన్ని ఇవ్వలేము. ఆ ఫైవ్ పర్సెంటే మన అదృష్టం అనుకోవాలి. చాలు డాక్టర్, ఆ ఐదు శాతంతో మా వదిన్ని బతికించుకుంటాము అంటూ అక్కడి నుండి వచ్చేశాడు. మేఘనాకి ఎదురుగా చైర్లో అరవింద్ కూర్చొనున్నాడు. ఇప్పట్లో కదపాలనుకోలేదు సంజయ్. అరవింద్కి తన గుండెని కత్తితో నెమ్మదిగా రెండు ముక్కలుగా కోస్తుంటే ఆ బాధని అనుభవిస్తున్నట్టు ఉంది. మేఘన, నువ్వు మా వల్లే బయటకొచ్చావు. మా వల్లే నీకు ఈ పరిస్థితి ఏర్పడింది. మేము నిన్ను చాలా బాగా చూసుకుంటాము. నిన్నెక్కడికి పోనివ్వను. మహతి తలుపవతల ఉండి అద్దంలో నుండి మేఘనాన్ని చూస్తూ ఏడుస్తూ అంటుంది. సోనీ కారిడార్లోకొచ్చి ఆకాశం వైపు చూస్తూ చాలాసేపు నిలబడింది. తన మనసు స్థిమితంగా లేదు. చిన్నగా ఫోన్ తీసి కాల్ చేసింది. తనకెలా ఉంది? చిన్నగా బాధగా అడిగాడు శాతాన్. సోనీ వెంటనే సమాధానం చెప్పలేదు. కాసేపు నిశ్శబ్దం తర్వాత, అక్క ప్రాణాలకి ఏం భయం లేదు. డాక్టర్స్ సర్జరీ చేసి కాపాడగలిగారు. అంత ఆపరేషన్ సక్సెస్ అయినా సరే అక్క ఇంకా లెగిసి చూడట్లేదు. ఎప్పుడు చూస్తుందో కూడా తెలీదు. ఏదో ఒకరోజు సంతోషంగా లెగిసే అవకాశాలున్నాయి. లేదంటే కొన్నిసార్లు లెగిసే అవకాశం కూడా లేకపోవచ్చు. సోనీ చెప్పటం పూర్తవగానే అవతల వైపు నుండి ఏ మాట వినిపించలేదు. బాస్ ఓదార్చాలన్నట్టు చిన్నగా పిలిచింది. ఏం లేదు, నువ్వక్కడే ఉండు. వాళ్ళకేదైనా సహాయం కావాలంటే అక్కడే ఉండి చెయ్యి అంటూ ఫోన్ పెట్టేశాడు శాతాన్. కళ్ళల్లో నీళ్ళొస్తున్నాయి. వాటిని జారనీయదలుచుకోలేదు. కంప్యూటర్ స్క్రీన్ మీద స్టాక్ మార్కెట్ని చూస్తూ ఆ షేర్స్ని గమనిస్తూ, ఇవన్నీ నీ పెళ్ళికి కట్నం ఇద్దామనుకున్నాను. నువ్వు లెగకపోతే ఎలా? వేరే వాళ్ళకి ఇచ్చేస్తాను. తొందరగా లెగు శాతాన్ అంటూ ఆ టేబుల్ మీదే తలవాల్చేశాడు. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.